సో ఖమ్మం ప్రజలకు నమస్కారం. సో మన ఖమ్మం పట్టణంలో మన పదమూడవ తారీఖు ఒక చాలా క్రూరమైన హత్య కేసు రిపోర్ట్ చేయబడింది. సో బిగినింగ్లో విఆర్ఓ గారు రిపోర్ట్ ఇవ్వడంలో ఒక మూడు గోతా కట్టలో అంటే గోతాల్లో కట్టిన మానవ శరీర భాగాలు సో మూటగట్టి ఒక కాలువ పక్కన పడేస్తున్నాయి. సో ఆ కాలువ పక్కన అది శ్యామ్ అనే కడిం శ్యామ్ అనే ఒక శవంగా గుర్తించడం అనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆ ఐడెంటిఫై చేసినప్పుడే ఈ కేసుని హత్య కేసు కింద సో నమోదు చేసేసాం. ఎందుకంటే ఎవరు చచ్చిపోయి వాళ్ళు గోత గోతంలో కూర్చోరు కాబట్టి ఎవరు చంపి సో వాళ్ళ శరీర భాగాలని ముక్కల ముక్కల కింద నరికి సో అవైలబుల్గా ఉండే ఈ గోతాల్లో కట్టి సో అక్కడ ఏదో ఇసిరేస్తే ఏదో ఒక జీవులు తినేసిపోతాయిలే అని ఈ కేసుని నిర్వీర్యం చేయడం కోసం అక్కడ డిస్పోజ్ చేయడం జరిగింది. బట్ పోలీసుకి ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఈ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ ఇన్వెస్టిగేషన్లో సో మాకు చాలా విస్తుపోయే విషయాలు తెలిసినాయి. ఈ హత్య చేసింది వాళ్ళ కుటుంబ సభ్యులు అనేది కొంచెం షాకింగ్గా అనిపించింది. సో విచారిస్తే వాళ్ళ అమ్మ లక్ష్మీదేవి, సో ఒక కొడుకు సుబ్రహ్మణ్యం, మళ్ళీ ఇంకో కొడుకు కాశీ కాశీరావు, పక్కన ఈ సుబ్రహ్మణ్యం స్నేహితుడైన ఇంకొక అతను మోహన్ అని ఉంటే వీళ్ళ సహాయ సహకారాలు తీసుకొని సో పదమూడో తారీఖే ఆ ఇంట్లో సో సొంత బిడ్డని అంటే తల్లి బిడ్డల చేత మళ్ళీ ఒక స్నేహితుడి చేత కూడా అత్యంత కిరాతకంగా హత్య చేయించింది. ఇన్వెస్టిగేషన్లో మాకు తెలిసిన విశేషాలు ఏంటంటే, సో ఇప్పుడు ఎవరైతే చనిపోయిన ఏ డిసీజ్డ్ శ్యామ్ ప్రసాద్ ఉన్నాడో ఇతనికి మ్యారేజ్ కాలేదు, వయసు దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు వచ్చినాయి. సో అప్పటి నుంచి కూడా వీడు ఆ కుటుంబానికి ఏదో లారీ డ్రైవర్గా వెళ్తున్నానని చెప్తున్నాడు కానీ సో సరిగా పోకుండా సంపాదించింది ఇంట్లో ఇవ్వకుండా వాళ్ళని మళ్ళీ హరాస్ చేస్తా. సో ఇంకా విచిత్రం విషయం ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ బంధువులు ఇళ్ళ కానీ ఎక్కడికన్నా పోయినా కానీ సో ఆడవాళ్ళు ఎట్లా అసభ్యంగా ప్రవర్తిస్తా ఆ విషయం వీళ్ళ మదర్కి తెలియజే తెలియజేసుకుంటుంటే ఆమె బాధపడి ఎక్కడికి వెళ్ళినా కానీ కుటుంబాన్ని చీ అనిపిస్తూ సో ప్రతి ఒక్కరూ వాళ్ళ అమ్మకి మీ వాడు వచ్చి చేయి పట్టుకున్నాడు, మీ వాడు నా చేత నా వల్ల అసభ్యంగా ప్రవర్తించారంటే బంధువులు కూడా రావటం ఆ కుటుంబానికి తగ్గిపోయింది. వావి వరుస లేకుండా ప్రవర్తిస్తున్నాడనే బాధ తల్లి మనసులో ఉండింది.
సో ఈ విషయం మీకు తెలిసినా తెలియకపోయినా మనకు విచారణలో తెలిసింది ఏంటంటే, సో లాస్ట్కి వాడు ఒక పిచ్చ వ్యక్తిలాగా తయారైపోయి, సో మా దర్యాప్తులో తల్లిని కూడా ఒక అటెంప్ట్ అంటే ముట్టుకున్నట్టుగా వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ గుండె పగిలిపోయింది. ఇలాంటి బిడ్డ ఉన్నా ఏమీ లేకపోయినా అనేది కుటుంబ సభ్యులు తీర్మానం చేసుకుని, సో వాళ్ళు బాధపడే రోజు ఆ ముందు రోజు అంటే గత రాత్రి జరిగినప్పుడు ఆ పక్క రోజు అతను వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయి లారీకి వెళ్ళి డ్రైవర్గా వచ్చేటప్పుడు మార్గ మార్గ మధ్యంలో లారీని ఆపేసి అక్కడ కూడా ఎక్కువ తాగి, సో ఆ బండి డ్రైవర్ని చాలా హింస పెడితే ఆ లారీ ఓనర్ వచ్చి, ఈ మరలా నీ కొడుకు లారీని కూడా తీసుకురా రావట్లేదు, లారీని ఇబ్బందులు పెడుతున్నాడని చెప్పేస్తే అతన్ని తీసుకొని మళ్ళా కుటుంబ సభ్యులు పోయి ఓరవకల్లో వెళ్ళి సో ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు డిస్కస్ తాగి మళ్ళీ పడుకున్నాడు. వాళ్ళు ఇంట్లో సభ్యులు డిస్కస్ చేయటం జరిగింది. భారం భారం భారం, ఏ రకంగా కూడా వీటి వల్ల ఉపయోగం లేదు అని ఒక కఠిన నిర్ణయం తీసుకొని ఆ మోహన్ అనేవాడి సహాయం తీసుకొని అతను పడుకొని నిద్రపోతుంటే సో గొంతు కోసేయటం జరిగింది. తర్వాత గొంతు కోసేసి చంపేసిన తర్వాత అందరూ కలిసి ఈ శవాన్ని ఎలా డిస్పోజ్ చేయాలో అర్థం కాక రకరకాలుగా కొంతమంది ఆ చెక్క బండ ఒకటి, అరటికాయల బండి కావాలి మాకు, ఏదో కొంచెం అరువిస్తారని ఒక వ్యక్తిని, సో ఇంకొక వ్యక్తిని సో ఇంకొక రకంగా ఒక వీల్ వీల్ వెహికల్ ఏదైనా వస్తే మాకు కొంచెం పని ఉంది సాయంత్రం సో అనే రకరకాలుగా ఆ శవాన్ని వాళ్ళు డిస్పోజ్ చేయడానికి ఒక ప్రయత్నాలు చేయటం జరిగింది. కానీ సాయంత్రానికి వచ్చినప్పటికి ఇంకా వాసన వస్తుంది, ఈ శవం ఇంట్లో ఉంటే పక్కా వాళ్ళు గుర్తుపడతారు, సో అప్పుడు మనం అందరం దొరికిపోతాము, దీన్ని ఏదో ఒక విధంగా డిస్పోజ్ చేయాలా, మనం డిస్పోజ్ చేయడానికి పబ్లిక్గా మనం ఏం చేయలేము, మనకి ఏం కూడా సహకార సహకారం రాలేదు, మనం ఏం వెహికల్ తీసుకురాలేకపోయామని సో అత్యంత కిరాతకంగా సో ఆ శరీరాన్ని వాళ్ళ మదరు వాళ్ళ కొడుకులు కలిసి సో కాళ్ళ వరకు ఒక భాగంగా, గొంతు చేతులు ఒక భాగంగా, మొండెం ఒక భాగంగా కట్టి సో మూడు మూటల కింద కట్టి సాయంత్రం ఎవరు కూడా కొంచెం కనపడిన టైంలో ఈ భుజం మీద పెట్టుకొని ఈ శవాన్ని కేసుకు దొరకకుండా కేసు నుంచి తప్పించుకోవటానికి సో ఆ కాలువలో పక్కన కాలువలో వేయడం జరిగింది. సో ఆ రోజు నుంచి కూడా వీళ్ళు పరారులోనే ఉన్నారు. సో ఇన్వెస్టిగేషన్లో కూడా కొంత మాకు అనుమానం వచ్చింది. సో తర్వాత ఈరోజు పది గంటలకి వాళ్ళని మన సిఐ గారి టీము అరెస్ట్ చేసి సో ఇప్పుడు లాకప్ చేయడం జరిగింది. సో ఖమ్మం ప్రజలకు.